హాయ్ ఆస్పిరెంట్స్, నేను మీ జాగ్రఫీ Sudhakar sir. మరి ఈరోజు క్వశ్చన్, రింగ్ ఆఫ్ ఫైర్ అని దేనిని పిలుస్తారు? ఆప్షన్ ఏ హిందూ మహాసముద్రం, ఆప్షన్ 2 అట్లాంటిక్ ఓషన్, అట్లాంటిక్ మహాసముద్రం, ఆప్షన్ 3 అరేబియా సముద్రం, ఆప్షన్ 4 పసిఫిక్ మహాసముద్రం. The ring of fire చూడండి, రింగ్ ఆఫ్ ఫైర్ అంటే 80% సునామీలు మరియు అగ్నిపర్వతాలు, సునామీలు అగ్నిపర్వతాలు మరియు 64% భూకంపాలు, 64% భూకంపాలు, 80% సునామీ అగ్నిపర్వతాలు, 64% భూకంపాలు ఎక్కడ సంభవిస్తున్నాయంటే పసిఫిక్ మహాసముద్రంలో సంభవించడం వలన పసిఫిక్ ఓషన్ బెల్ట్ అంటారు దీన్నే. పసిఫిక్ మహాసముద్రంలో సంభవించడం వలన పసిఫిక్ మహాసముద్రాన్ని the ring of fire అని పిలుస్తారు. అగ్నిపర్వతాలు మరియు భూకంపాలు. అలాగే ఈ అగ్నిపర్వతాలు భూకంపాలు ఈ రెండు సంభవించడం వలన సునామీ అనేది కూడా ఏర్పడడం జరుగుతుంది. అందుకనే ఏమన్నాం, 80% సునామీ అగ్నిపర్వతాలు మరియు 64% భూకంపాలు పసిఫిక్ మహాసముద్రంలో సంభవించడం వలన పసిఫిక్ మహాసముద్రాన్ని ఏమంటున్నారంటే the ring of fire అని పిలుస్తారు. ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్లో క్వశ్చన్ అడగొచ్చు, లేదా ఓషన్స్లో కూడా క్వశ్చన్స్గా అడగొచ్చు వరల్డ్ జాగ్రఫీ నుంచి. So the ring of fire అని పేరు ఎలా వచ్చిందంటే ఇవి 80% volcanoes and 64% earthquakes erupted in Pacific Ocean. So it is called the Pacific Ocean the ring of fire. The fourth one is the correct answer. Okay, మరిన్ని క్వశ్చన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.